జై శ్రీరామ్. విఘ్నేశ్వరుని కథా ప్రారంభము. అక్షతలు చేతిలో ఉంచుకుని కథ వినాలి. సూతమహాముని శౌనకాది మునులకు విఘ్నేశ్వరోత్పత్తియు చంద్రదర్శన దోష కారణంబును తన్నివారణమును చెప్పడొడంగెను. పూర్వం గజరూపము గల రాక్షసేశ్వరుండు శివుని గూర్చి ఘోర తపంబు నర్చెను. అతని తపమునకు మెచ్చి పరమేశ్వరుడు ప్రత్యక్షమై వరంబు కోరుకోమనెను. అంత గజాసురుండు పరమేశ్వరుని స్తుతించి, స్వామి, నీవెల్లప్పుడూ నా ఎదురమందు వసించుండుమని కోరెను. భక్త సులభుండగున పరమేశ్వరుడా అతని కోర్కె తీర్చి గజాసురుని ఎదురమందు ప్రవేశించి సుఖంబుగా నుండెను. కైలాసమున పార్వతీదేవి భర్త జాడ తెలియక పలు తెరంగులను అన్వేషించుచు కొంతకాలమునకు గజాసుర గర్భస్థుడగుట తెలుసుకుని రప్పించుకుని మార్గముగానక పరితపించుచు విష్ణుమూర్తిని ప్రార్థించి తన పతి వృత్తాంతము తెలిపి, మహాత్మా, నీవు పూర్వం భస్మాసురుని బారి నుండి నా పతిని రక్షించి నాకు యసంగితివి. ఇప్పుడు కూడా నొపాయాంతరముచే నా పతిని రక్షింపుము అని పిలువ విలపింప శ్రీహరి ఆ పార్వతి నోరడించి పంపే. అంత నా హరి బ్రహ్మాది దేవతలను పిలిపించి గజాసుర సంహారణమునకు గంగిరెద్దు మేళమే యుక్తమని నిశ్చయించి నందిని గంగిరెద్దుగా అలంకరించి బ్రహ్మాది దేవతలందరి చేతను తలొక వాద్యమును ధరింపచేసి తానును చిరుగంటలు సన్నాయిలు దాల్చి గజాసుర పురంబుజొచ్చి జగన్మోహనంబుగా నాడించుచుండగా గజాసురుండు విని వారలను తన చెంతకు పిలిపించి తన భవనమందు నాడింప నియోగించెను. బ్రహ్మాది దేవతలు వాద్య విశేషంబుల బొరు సలుప జగన్నాటక సూత్రధారియగున హరి చిత్ర విచిత్రకరంబుగా గంగిరెద్దును ఆడించగా గజాసురుండు పరమానందభరితుడై మీకేమి కావలినో కోరుకొండొసంగెద అనిన. హరివాణిని సమీపించి, ఇది శివుని వాహనమగు నంది, శివుని కనుగొనుటకై వచ్చే కావున శివునొసంగుమనెను. ఆ మాటలకు గజాసురుడు నివ్వెరపడి అతనిని రాక్షసాంతకుడగు శ్రీహరిగా నెరింగి తనకు మరణమే నిశ్చయమనుకొనుచు తన గర్భ గర్భస్థుండగు పరమేశ్వరుని నా శిరస్సు త్రిలోక పూజ్యముగా చేసి నా చర్మము నీవు ధరింపుమని ప్రార్థించి విష్ణుమూర్తికి అంగాకారము తెలుపునాతడు నందిని ప్రేరేపించెను. నందియు తన శృంగములచే గజాసురుని చీల్చి సంహరించెను. అంత శివుడు గజాసుర గర్భము నుండి బహిర్గతుడై విష్ణుమూర్తిని స్తుతించెను. అంత నా హరి దుష్టాత్ములకిట్టి వరంబులీయరాదు, ఇచ్చినచో పామునకు పాలు పోసినట్లగును అని ఉపదేశించి బ్రహ్మాది దేవతలను వీడ్కొల్పి తాను వైకుంఠమునకేగెను. శివుడు నంది నెక్కి కైలాసంబున కతివేగంబున జనియే.
వినాయకోత్పత్తి. కైలాసంబున పార్వతీదేవి భర్తరాకను దేవాదుల వలన విని ముదమంది అభ్యంగన స్నానమాచరించుచు నలుగుపిండితో ఒక బాలునిగా చేసి ప్రాణం పొసగి వాకిలి ద్వారమున కాపుగా ఉంచెను. స్నానానంతరము పార్వతి సర్వాభరణములను అలంకరించుకొనుచు పతి ఆగమనమును నిరీక్షించుచుండే. అప్పుడు పరమేశ్వరుడు నందిని అధిరోహించి వచ్చి లోపలికి పోబోవా వాకిలి ద్వారముననున్న బాలుడు అడ్డగించెను. శివుడు కోపించి త్రిశూలముతో బాలుని కంఠంబు దునిమిలోని కేగెను. అంత పార్వతీదేవి భర్తను గాంచి ఎదురేగి ఆర్ఘ్యపాద్యులచే పూజించే. వారిరువురును పరమానందమున ప్రియభాషణములు ముచ్చటించుచుండ ద్వారమందలి బాలుని ప్రసంగము వచ్చే. అంత నమ్మహేశ్వరుండు తానొనరించిన పనికి చింతించి తాను తెచ్చిన గజాసుర శిరంబును బాలుని కతికించి ప్రాణంబు నొసంగి గజాననుడు అని నామంబు పొసంగే. అతన్ని పుత్రప్రేమంబున ఉమామహేశ్వరులు పెంచుకునుచుండిరి. గజాననుడు తల్లిదండ్రులను పరమభక్తితో సేవించుచుండెను. అతడు సులభముగా ఎక్కి తిరుగుటకు అనింద్యుడను ఒక ఎలుకరాజును వాహనముగా చేసుకొనెను. విఘ్నేశాధిపత్యము. కొంతకాలమునకు పార్వతీ పరమేశ్వరులకు కుమారస్వామి జనియించెను. అతడు మహాబలశాలి. అతని వాహనరాజము నెమలి. దేవతల సేనా నాయకుడే ప్రఖ్యాతిగాంచియుండెను. ఒకనాడు దేవతలు మునులు పరమేశ్వరుని సేవించుచు విఘ్నములకొక్కని అధిపతిగా తమ కొసంగుమనియు గజాననుడు మరుగుజ్జువాడు, అనర్హుడు, అసమర్థుడు గనుక అయాధిపత్యము తన కొసంగుమని కుమారస్వామియు తండ్రిని వేడుకొనిరి. శివుడు కుమారులను చూచి, మీలో నెవ్వరు ముల్లోకములందలి పుణ్యనదులలో స్నానమాడి ముందుగా నా యొద్దకు వచ్చెదరో వారికి ఆధిపత్యము ఒసంగుదునని మహేశ్వరుండు పలుక. వెల్లయ్యని సమ్మతించి కుమారస్వామి నెమలి వాహనంబు నెక్కి వాయువేగంబున నేగే. అంత గజాననుడు ఖిన్నుడై తండ్రిని సమీపించి ప్రణమిల్లి, అయ్యా, నా అసమర్థత తామెరింగియు నిట్లానతీయదగునే. నీ పాదసేవకుడును నా యందు కటాక్షముంచి తగు ఉపాయంబు దెల్పి రక్షింపవే అని ప్రార్థింప మహేశ్వరుడు దయాళుడై, కుమారా, ఒకసారి నారాయణ మంత్రంబు పఠించుమని ఆ నారాయణ మంత్రాన్ని ఉపదేశించే. సకృత్ నారాయణేత్యుత్యాపుమాన్ కల్పశతత్రయం గంగాది సర్వతీర్థేషు స్నాతో భవతి పుత్రక. అంత గజాననుడు సంతసించి అత్యంత భక్తితో నా మంత్రంబు జపించుచు కైలాసంబున నుండే.
ఆ మంత్రప్రభావంబున అంతకు పూర్వము గంగానదికి స్నానమాడవేగిన కుమారస్వామికి గజాననుండా నదిలో స్నానమాడి తనకెదురుగా వచ్చుచున్నట్లుగా అనిపింప నతండును మూడు కోట్ల ఏబడి లక్షల నదులలో కూడా అటులనే చూచి ఆశ్చర్యపడుచు కైలాసంబునకేగి తండ్రి సమీపమందున్న గజానునిగాంచి నమస్కరించి తన బలమును నిందించుకుని, తండ్రి, అన్నగారి మహిమ తెలియకట్లంటిని క్షమింపుము, ఈ ఆధిపత్యంబు అన్నగారికే యోసంగుమని ప్రార్థించెను. అంత పరమేశ్వరునిచే భాద్రపద శుద్ధ చతుర్థి నాడు గజాననునికి విఘ్నాధిపత్యం వసంగబడియే. ఆనాడు సర్వ దేశస్థులు విఘ్నేశ్వరుని తమ విభవముల కొలది కుడుములు, అప్పములు మున్నగు పిండి వంటలు, టెంకాయ, పాలు, తేనె, అరటిపండ్లు, పానకము, వడపప్పు మొదలగునవి సమర్పించి పూజింప విఘ్నేశ్వరుడు సంతుష్టుడై కుడుములు మున్నగునవి భక్షించియు, కొన్ని వాహనమును కొసంగియు, కొన్ని చేత ధరించియు మందగమనంబున సూర్యాస్తమయం వేళకు కైలాసంబున కరిగి తల్లిదండ్రులకు ప్రణామంబు చేయబోవా ఉదరము భూమి కానిన చేతులు భూమి కందవయ్యే, బలవంతముగా చేతులానిన చరణంబులాకాశంబులను చూచే. ఇట్లు దండ ప్రణామంబు చేయ గడు శ్రమనొందుచుండ శివుని శిరంబున వెలయు చంద్రుడు చూసి వికటంబుగా నవ్వే. అంత రాజదృష్టి సోకిన రాళ్ళు కూడా నుగ్గగునను సామెత నిజమగునట్లు విఘ్నదేవుని గర్భంబు పగిలి అందున్న కుడుములు తత్ప్రదేశం బెల్లడెల్ల దొర్లెను. అతండును మృతుండయ్యే. పార్వతి శోకించుచు చంద్రుణ్ణి చూసి, పాపాత్ముడా, నీ దృష్టి తగిలిన కుమారుడు మరణించెనుగాన నిన్ను చూచిన వారు పాపాత్ములై నీలాపనిందలు నొందురుగాక అని శపించెను. ఋషిపత్నులకు నీలాపనిందలు. ఆ సమయంబున సప్తమహర్షులు యజ్ఞంబు చేయుచు తమ భార్యలతో ప్రదక్షిణము చేయుచుండిరి. అగ్నిదేవుడు ఋషిపత్నులను చూసి మోహించి శాపభయంబున ఆసక్తుడై క్షీణించుచుండగా నెయ్యది అగ్ని భార్యయగు స్వాహాదేవి గ్రహించి అరుంధతీ రూపము తప్ప తక్కిన ఋషిపత్నుల రూపంబు తానే దాల్చి పతికి ప్రియంబు చేసే. ఋషులద్దానింగనుకుని అగ్నిదేవునితోనున్నవారు తమ భార్యలే అని శంకించి తమ భార్యలను విడనాడిరి. పార్వతీ శాపానంతరము ఋషిపత్నులు చంద్రుణ్ణి చూచుటచే వారి కట్టి నీలాపనింద కలిగినది. ఋషిపత్నుల ఆపద పరమేష్టికి తెల్ప నాతండు సర్వజ్ఞుడగుటచే అగ్నిహోత్రుని భార్యయే ఋషిపత్నుల రూపంబు దాల్చి వచ్చుటం తెలిపి సప్తఋషులను సమాధానపరచే. వారితో కూడా బ్రహ్మ కైలాసంబున కేతించి ఉమామహేశ్వరుల సేవించి మృతుడై పడియున్న విఘ్నేశ్వరుని బ్రతికించి ముదంబుగూర్చే.
అంత దేవాదులు ఓ పార్వతీదేవి, నీ శాపంబున లోకంబులకెల్లా కీడు వాటిల్లుచున్నది, దానిని ఉపసంహరింపమని ప్రార్థింప. పార్వతి సంతసించి ఏ దినంబున విఘ్నేశ్వరుని చూచి చంద్రుడు నవ్వెనో ఆ దినంబున చంద్రుని చూడరాదని శాపోప సప సమనంబున సంగే. అంత బ్రహ్మాదులు సంతసించి తమ గృహంబులకేగి భాద్రపద శుద్ధ చతుర్థియందు మాత్రము చంద్రుణ్ణి చూడక జాగరూకులై సుఖముగా నుండిరి. శమంతకోపాఖ్యానము. ద్వాపరయుగంబున ద్వారకావాసియగు శ్రీకృష్ణుని నారదుడు దర్శించి స్తుతించి ప్రియ సంభాషణములు జరుపుచు, స్వామి, సాయం సమయమయ్యే నేడు వినాయక చతుర్థి. పార్వతీదేవి శాపంబుచే చంద్రుణ్ణి చూడరాదు కాన నిజగృహంబున కేగెద సెలవిండు అని పూర్వవృత్తాంతమంతయు శ్రీకృష్ణునికి తెలిపి నారదుడు స్వర్గలోకమున కేగెను. అంత శ్రీకృష్ణుడు ఆనాటి రాత్రి చంద్రుణ్ణెవ్వరూ చూడరాదని పురంబున చాటించెను. నాటి రాత్రి శ్రీకృష్ణుడు క్షీర ప్రియుండుగాన తాను మింటి వంక చూడక గోష్టమునకు పోయి పాలు పితుకుచు పాలలో చంద్రుని ప్రతిబింబమును చూచి, ఆహా, ఇక నాకెట్టి అపనింద రానున్నదోయని సంశయమున నుండెను. కొన్నాళ్లకు సత్రాజిత్తు అను రాజు సూర్యవరముచే శమంతకమణిని సంపాదించి ద్వారకాపట్టణమునకు శ్రీకృష్ణ దర్శనార్థమై వచ్చెను. శ్రీకృష్ణుడు అతనిని మర్యాద చేసి ఆ మణిని తన కొసంగమనెను. అతడిది ఎనిమిది బారువుల బంగారము దినంబున కొసగునట్టిది. ఇట్టి మణిని ఏ మందమతి అయినా ఇవ్వడనినా పోనిమ్మని శ్రీకృష్ణుడు ఊరుకొనెను. అంతనొకనాడు సత్రాజిత్తు తమ్ముడు ప్రసేనుడా మణిని కంఠమున ధరించి వేటాడ నడవికి వెళ్ళగా ఒక సింహం అతని మెడలోని మణిని మాంసఖండమని భ్రమించి అతన్ని చంపి ఆ మణిని తీసుకుపోవ దారిలో ఒక భల్లోక మా సింగమును దునిమియా మణిని గుని తమ కుమార్తెకు ఆట వస్తువుగా వసంగెను. మరునాడు సత్రాజిత్తు తమ్ముని మృతి లాలించి కృష్ణుడు మణి ఇవ్వలేదని నా సోదరుని చంపి రత్నం అపహరించెనని నగరమున చాటెను. కృష్ణుడది విని నాడు క్షీరమున చంద్రబింబమును చూసిన దోషఫలంబని ఎంచి దాని బాపుకొన బంధు సమేతుండై అరణ్యమునకు పోయి వెదకగా ఒక చోట ప్రసేన కళేబరంబును సింగపు కాలిజాడలను భల్లూక చరణ విన్యాసంబులు కాన్పించెను. ఆ దారి పట్టి పోవుచుండ ఒక పర్వత గుహ ద్వారంబు చూచి పరివారమును విడిచి కృష్ణుండు లోపలికేగి అచట బాలిక ఉయ్యాలపై కట్టబడి ఉన్న మణిని చూచి అచ్చటికి పోయి ఆ మణిచేత పుచ్చుకుని వచ్చుచున్నంత ఉయ్యాలలోని బాలిక ఏడవడొడంగెను. అంత దాదియును వింతమానిషి వచ్చి ననుచు కేకలు వేసెను. అంతటా జాంబవంతుడు రోషావేశుండై చనుదించి శ్రీకృష్ణుని పైబడి అరచుచు, నకంబుల గ్రొచ్చుచు కోరల గొరుకుచు ఘోరముగా యుద్ధము చేయ కృష్ణుడు వానింబడంద్రోసి వృక్షముల చేతను రాళ్ల చేతను తుదకు ముష్టిఘాతముల చేతను రాత్రింబవళ్ళు ఎడదెగక ఇరవై ఎనిమిది దినంబుల యుద్ధమనర్ప జాంబవంతుడు క్షీణబలుండి దేహబెల్ల భీతి జెందుచు తన బలంబును హరింపజేసిన పురుషుండు రావణ సంహారియగు శ్రీరామచంద్రునిగా తలంచి అంజలి ఘటించి, దేవాదిదేవా, ఆర్తజన పోషక, భక్తజన రక్ష, నిన్ను శ్రీరామచంద్రుగా నెరింగితి. ఆ కాలంబున నా యందలి వాత్సల్యముచే నన్ను వరంబు కోరమని ఆజ్ఞ సంగా నా బుద్ధిమాంద్యమున మీతో ద్వంద్వయుద్ధంబు చేయవలెనని కోరుకుంటిని. కాలాంతరమున నది జరుగగలదని సెలవిచ్చితిరి. ఇప్పుడు నా కోరిక నెరవేర్పితిరి. నా శరీరమంతయు శిథిలమయ్యెను, ప్రాణములు కడబట్టే జీవితేచ్ఛ నశించే. నా అపరాధములు క్షమించి కాపాడుమని ప్రార్థింప శ్రీకృష్ణుడు దయాళుడై జాంబవంతుని శరీరమంతయు తన హస్తంబున నిమిరి భయంబు బాపి, భల్లూకేశ్వర, శమంతకమణి అపహరించినట్లు నాపై ఆరోపించిన అపనింద బాపుకొన ఇటు వచ్చి తిని గాన మణి నొసంగముని నేగద అనిన. జాంబవంతుడు శ్రీకృష్ణునికి మణి సహితంగా తన కుమార్తెయగు జాంబవతిని కానుకగా నొసంగెను. అంత తన ఆలస్యమునకు పరితపించు బంధుమిత్ర సైన్యముల కానందము కలిగించే. కన్యారత్నముతోనూ మణితోనూ శ్రీకృష్ణుడు పురంబు చేరి సత్రాజిత్తును రావించి పిన్న పెద్దలను చేర్చి యావద్ వృత్తాంతమును చెప్పి శమంతకమణి నొసంగిన నా సత్రాజిత్తు అయ్యో లేనిపోని నిందమోపి దోషంబునకు పాల్పడి తినని విచారించి మణిసహితముగా తన కూతురుగా సత్యభామను శ్రీకృష్ణునికి భార్యగా సమర్పించి తప్పు క్షమింపమని వేడుకొనెను. శ్రీకృష్ణుడు సత్యభామను గైకుని మణి వలదని మరల నొసంగెను. శ్రీకృష్ణుడు శుభముహూర్తమున జాంబవతి సత్యభామలను పరిణయంబాడనచ్చటికి వచ్చిన దేవాదులు మునులు స్తుతించి, మీరు సమర్థులు గనుక నీలాపనింద బాపుకుంటిరి, మాకేమి గతి అని ప్రార్థింప శ్రీకృష్ణుడు దయాళుడే భాద్రపద శుద్ధ చతుర్థిని ప్రమాదంబు చంద్రదర్శనమయ్యేనేని ఆనాడు గణపతిని యథావిధి పూజించి ఈ శమంతకమణి కథను విని అక్షింతలు శిరంబున దాల్చువారు నీలాపనింద నొందకుండెదురుగాక అని ఆనతీయ. దేవాదులు సంతసించి తమ నివాసంబుల కరిగిరి. ఇట్లు సూతమునీంద్రుడు గణాధిపతి శాపమోక్ష వృత్తాంతంబు శౌనకాది మునులకు వినిపించి వారిని తోడ్కొని నిజాశ్రమంబున కరిగెను.
సర్వే జనా సుఖినో భవంతు. చంద్రదర్శన దోష శాంతి శ్లోకం. వినాయక చతుర్థి నాడు చంద్రుణ్ణి చూడరాదు. పొరపాటున చూచినచో విష్ణు పురాణములోని ఈ క్రింది శ్లోకమును చదివినచో ఆ దోషము తొలగిపోవునని నిర్ణయ సింధువులో చెప్పబడినది. సింహ ప్రసేన సువధీత్ సింహో జాంబవతా హతః సుకుమారక మారోదీహి తవ హ్యేషస్యమంతకః. సర్వే జనా సుఖినో భవంతు.